Om Sai Om Sai ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు దేవీ నవరాత్రుల్లో ఈరోజు నాలుగవ రోజు నాలుగవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అవతారము. ఈరోజు లక్ష్మీదేవి అవతారం అండి. ఇదిగోండి, నేను ఇలా పూజ చేసుకున్నాను. పూలతో స్వామివార్లని అలంకరించుకొని దీపారాధన చేసుకొని, ఇదిగోండి కనకదుర్గమ్మ తల్లికి ఈరోజు మహాలక్ష్మి అవతారంలో వెలిసింది కదా అమ్మవారు. అమ్మవారికి శ్రీ మహాలక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి చదువుకున్నాను కుంకుమ పూజతోటి. ఇదిగోండి వినాయకుడికి పాలు పెట్టాను. ఓ బొజ్జ గణపయ్య కదా ఆయన. మనకి మనకి ఏ పనైనా సరే ముందుగా ఏ పని జరగాలన్నా, ఏ కా శుభకార్యం జరగాలన్నా ప్రతి ఒక్కళ్ళు ముందుగా కొలిచే దైవము విఘ్నేశ్వరుడు. అలాంటి గణేశునికి ఇదిగోండి పచ్చిపాలు, చిన్న గిన్నెలో పచ్చిపాలు పెట్టాను వినాయకునికి. అమ్మవారికి ఈరోజు పులిహోర నైవేద్యంగా చేశాను, పులిహోర ప్రసాదం చేశాను. అమ్మవారికి యాపిల్ పళ్ళు ప్రసాదం పెట్టాను. పోలేరమ్మ తల్లికి ఈరోజు ఆదివారము. పోలేరమ్మ తల్లికి ఎంతో ఇష్టమైన రోజు ఈరోజు. అమ్మవారికి ఇదిగోండి ఇంట్లో నేను ఇలా అమ్మవారికి పసుపు రాసి కుంకుమతో అమ్మవారి రూపంలాగా నేను ఏర్పరచుకుంటాను. అమ్మవారికి ఆదివారం రోజు చిన్నది పసుపు బొట్టు పెట్టి, ఇదిగోండి ఇలాగా అమ్మవారికి ఆదివారం రోజు పసుపు బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెడతాను. అమ్మవారికి పెట్టాను ఇలాగా. మా వన్ వీక్ బ్యాక్ మా పిల్లలకి బాగా జ్వరము ఫీవరు వచ్చి పిల్లలకి ఇంట్లో ఎవ్వరికి హెల్త్ బాగాలేదు. అప్పుడు అనుకున్నాను నేను అమ్మవారికి ఆదివారం రోజు సద్ది నైవేద్యంగా పెట్టుకుంటానని. అమ్మవారికి సద్ది అంటే చాలా ఇష్టం, చల్లగా చూస్తుంది, శాంతిస్తుంది. అందుకని ఈరోజు పోలేరమ్మ తల్లికి సద్ది పెట్టాను. పులిహోర ప్రసాదం చేశాను కదా, మహాలక్ష్మి అవతారం అని పులిహోర సద్ది అమ్మవారికి ప్రసాదంగా సమర్పించాను. ఇదిగోండి ఇలాగా ఈరోజు పూజ చేసుకున్నాను. అసలు ఇంకా ఇంద్రకీలాద్రిలో విజయవాడలో అసలు ఎలా ఉందో మనం ఊహించుకుందాము. ఎంత బాగా జరుగుతుందో, ఎంతమంది భక్తులు తరలి వెళ్తున్నారో గుడికి మనం చూద్దాము. నేను కొత్తగా వీడియోస్ చేస్తున్నాను, నా వీడియోస్ని సపోర్ట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పుడు అమ్మవారికి ధూపం వేసుకుందామా. ప్రసాదం అన్నీ సమర్పించాం కదా, ఇప్పుడు ధూపం వేసుకుందాము. పోలేరమ్మ తల్లికి మజ్జిగ వేస్తామండి. మా చిన్నప్పుడు పోలేరమ్మ తల్లికి ఇవి మజ్జిగ తిప్పేవి ఉంటాయి కదా మజ్జిగ గుత్తికి, అక్కడ అమ్మవారికి మజ్జిగతో కింద నీళ్లు చల్లి అమ్మవారికి ధూపం వేస్తాము. ఇప్పుడు ధూపం వేసుకుందాము ప్రతి ఒక్కళ్ళు.
ఇంట్లో రోజు ధూపం వేసుకుంటే నెగిటివ్ ఎనర్జీస్ పోతాయండి. నెగిటివ్గా ఉన్న ఇంట్లో ఉన్న నెగిటివ్ మొత్తం బయటకు పోతుంది. పాజిటివ్ ఎనర్జీస్ వస్తుంటాయి. ఎలాంటి దుష్ట శక్తులు ఉన్నా పోతాయి. చిన్నపిల్లలకు కూడా, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కూడా పిల్లలకి సాంబ్రాణి వేస్తారు. వేసి ఉయ్యాల కింద, బెడ్ కింద అది సాంబ్రాణి వేస్తారు. నెగిటివ్ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీస్ వస్తాయి ఇంట్లోకి. ఇలా ధూపం వేసుకున్నాము. ఇక్కడ ధూపం ఇక్కడ పెట్టుకుందాం మనం. ఇప్పుడు హారతిచ్చుకుందాము. మంగళం జయ మంగళం, మంగళం జయ మంగళం, మంగళం జయ మంగళం, మంగళం జయ. ఇలా ఈరోజు శ్రీ మహాలక్ష్మి అవతారం కదా, ఇలా ఈరోజు పూజ చేసుకున్నాను. మీ ముందుకు రేపు ఇంకొక వీడియోతో వస్తాను. నా వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓం సాయి.